అలా అటు నుంచి పర్లేదు సార్.
ఇంకా లోపల కిటికీలో తీస్తే బెటర్.
ఎక్కడి నుంచి ఎక్కడికి రవాణా అవుతుంది సార్?
ఇది మనకు వచ్చిన సమాచారం ప్రకారం వీళ్ళు ఒడిస్సా నుంచి మహారాష్ట్రలో కొల్హాపూర్కి వెళ్తున్నారండి. సో వీళ్ళు మద్యం లోడింగ్ పాయింట్ చెప్పారు.
లోడింగ్ పాయింట్ ఆనంద్.
సో మనకి ఆనందపురంలో వీళ్ళు లోడ్ చేశారు. సో ఆనందపురం లోడ్ చేయడం జరిగింది. మేమేంటంటే దీనికి ఇట్లాంటి గాంజా రిలేటెడ్ కేసెస్లో బ్యాక్వర్డ్ లింకేజెస్, ఫ్రంట్ లింకేజెస్ అన్నీ కూడా మేము వెరిఫై చేస్తాము. సో ఎవరైతే అక్కడ సప్లై చేస్తున్నారు, ఇక్కడ ఎవరు పర్చేస్ చేస్తున్నారు, అదంతా కూడా మేము టెక్నికల్ అనాలిసిస్ చేస్తాము. సో ఫర్దర్ ఎవరిని వదలకుండా ఆల్మోస్ట్ అందరూ కూడా ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో దీంట్లో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాము.
Vehicle owner arrest చేయాల్సి, వెహికల్ అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
so vehicle వెహికల్ ఓనర్ కూడా అరెస్ట్ చేస్తూ చేయాల్సి వస్తుంది. మొత్తం మనము ఇన్వాల్వ్ అయిన దాంట్లో ఆరు మంది ఉన్నారు.
Vehicle owner.
దాంట్లో ఐదు నాలుగు అరెస్ట్ చేస్తున్నాం. ఇంకొకరు మేము yeah except vehicle owner.
Except vehicle owner. Sir.
So forward linkages, backward linkages అక్కడ ఎక్కడ మనకి లోడ్ చేస్తున్నారు.
Sir, only ganja వెళ్తుందా, ఏదైనా మెటీరియల్తో కలిపి తీసుకెళ్తా?
ఇది వీళ్ళు వచ్చేసి ఒక ఐరన్ రిలేటెడ్ మెటీరియల్స్ తీసుకెళ్తున్నారండి. క్యాస్ట్ ఐరన్ అంటారు మనకి, pig iron, cast iron related.
Sir,
So ఐరన్ని వేరే చోటికి సప్లై చేస్తూ ఆ ప్రక్రియలో లోడ్ చేసుకొని కొల్హాపూర్కి వెళ్తున్నారు మహారాష్ట్ర. అక్కడ నుంచి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తుంది అనుకుంటున్నాం. బట్ మాకు వచ్చిన ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ ప్రకారం అది ఆ, కొల్హాపూర్ వరకు వెళ్తుంది.
ఈ వెహికల్ ఎక్కడదండి?
వెహికల్ మహారాష్ట్ర అండి,
Maharashtra.
Maharashtra అండి.
మహారాష్ట్రది. ఇద్దరు వాళ్ళు, మిగతా ముగ్గురు మహారాష్ట్ర వాళ్ళు. ఇద్దరు ఆంధ్ర వాళ్ళు ఎవరు అంటే ఒకరు రమణమూర్తి అని అతను, ఆ, ముప్పై ఏడేళ్ళు రమణమూర్తికి.
with age group.
అలాగే మనకి ఇక్కడ ఇంకో ఆంధ్ర అతను వచ్చేసి దుర్ ఆ, దుర్గా బాలరాజ్ అనే అతను.
Sir Balaraju.
సో వీళ్ళిద్దరు కూడా మనకి, ఇతని వయసు దుర్గా బాలరాజ్ అనేది ముప్పై ఒక సంవత్సరం అండి.
ఇతని వయసు ఎంతండి?
సో వీళ్ళిద్దరు కూడా మనకి జీమాడుగుల ఏజెన్సీ ప్రాంతం చెందినవారు.
ఏజెన్సీ ప్రాంతం.
సో నూరుమతి దగ్గర. మిగతా ముగ్గురు వచ్చేసి మన మహారాష్ట్ర చెందిన వాళ్ళు. దానిలో ఒకరు వచ్చేసి అనిల్ సురేష్, ఇంకా ఇంకో అతను వచ్చేసి రాహుల్ రాకేష్, ఇంకో అతను వచ్చేసి సుమిత్ బాటింగే. సో వీళ్ళు ముగ్గురు మనకి ఆ, మనం అదుపులో తీసుకోవడం జరిగింది.
ఏజ్ సార్ వీళ్ళు?
సో
అనిల్ సురేష్.
అనిల్ సురేష్ వచ్చేసి ఫార్టీ టూ ఇయర్స్ అండి. రాహుల్ రాకేష్ వచ్చేసి twenty two years, and then Sumit బాటింగే వచ్చేసి నైన్టీన్ ఇయర్స్.